జై శ్రీరామన్న అందరికీ. నేను మీ ఒంగోలు ఆవుదూడని. తెలుగు స్టేట్లలో మా బ్రీడ్ అంటే చాలా ఫేమస్ అండి. అలాంటి బ్రీడ్లో పుట్టిన నేను ఈరోజు మా ఓనర్ గారు కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల నన్ను అయితే అమ్మడానికి పెట్టడం జరిగిందండి. నేను వచ్చేసి పదహారు నెలల వయసు కలిగి ఉన్నానండి. ఇంకొన్ని రోజులైతే ఈటికి రానికి రెడీగా ఉంటానని చెప్పి మా ఓనర్ గారు అయితే చెప్పారండి. నాకు మా ఓనర్ గారు ముప్పై ఐదు వేలు ప్రైస్ చెప్తున్నారండి. మీరైతే నాకు ఒక లక్ష రూపాయల వరకు అమౌంట్ ఇచ్చి తీసుకోగలరని ఆశిస్తున్నానండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇక నేను పుట్టిందైతే మర్రిపాడు గ్రామం, జగ్గంపేట మండలము, రాజమండ్రి దగ్గర అయితే పుట్టానండి. నాకైతే ఎటువంటి ఫోను లేదు. నన్ను కొనుక్కోవాలంటే మా ఓనర్ గారి నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాడు మా అన్న. ప్లీజ్ దానికి కాల్ చేసి అయితే మా ఓనర్ గారితో మాట్లాడుకొని తీసుకోవచ్చు. నేను ఏడికి వచ్చినా సరే నాకు ఇంత గడ్డేస్తే నేను ప్రశాంతంగా తిని మీతో హ్యాపీగా ఆడుకుంటూ ప్రశాంతంగా పండుకుంటానండి. నాలాంటి మరిన్ని ఎన్నో జీవులని ఈ ఛానల్లో అయితే అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఈ ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో కొట్టేసిండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం నాకు లైక్ చేసి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇట్లు మీ ఒంగోలు ఆవుదూడను.